హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Srikrishna సారీస్లో కృష్ణాష్టమి స్పెషల్ సారీ కలెక్షన్ అయితే చూసేద్దామండి. చూడాలంటే ఏం చేయాలి? మన Anu Trends and Vlogs channel అయితే చక్కగా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేయండి. చక్కగా రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ముచ్చటగా మూడో వీడియోకి అయితే వచ్చేసాము. సో ఏంటి సార్ కలెక్షన్స్?
ముందు టైటీ బడ్జెట్ అసలు. అవే కళ్ళు.
అవే కళ్ళు. ఓకే. సో వెరైటీ వెరైటీగా ఉన్నాయి. అలాగే చీరలు కూడా కొత్త డిజైన్స్తో అయితే వచ్చేస్తున్నాయి అనమాట కలెక్షన్. ఓకే, అవే కళ్ళు చూసేద్దామండి. ముచ్చటగా మూడోది అనమాట కలెక్షన్.
ఇది 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. మిస్టేక్ ఉండదు.
ఉండదు, ఫ్రెష్. ఓకే.
పేరు చెప్పాల్సిన అవసరం లేదుగా.
కుట్టి ఎప్పుడు కేరళ కుట్టి పదం వాడతాం, ఈసారి చక్కగా కృష్ణ కుట్టి అని వాడుకుందాం. ఎందుకంటే కృష్ణాష్టమి స్పెషల్ కాబట్టి హ్యాపీగా. అంటే కుట్టి అంటే ఏం లేదండి, చక్కగా కుందనపు బొమ్మ లాంటి ఆడవాళ్ళు అంతే. సో అందుకనే మనకి కేరళలో వేర్ చేస్తారు
కుట్టి అంటేనే అసలు చిన్న చిన్న పిల్లలు.
పిల్లలు. ఓకే. సో అందుకని ఇలా పెట్టారు, బాగుంది. సో ఇప్పుడు వచ్చేసరికి మనకు చక్కగా కృష్ణ కుట్టి సారీస్ అయితే చూసేద్దాం మన కృష్ణ సారీస్ నుంచి. ఓకే. సో 5.5 నుంచి 6 మీటర్లు అయితే వస్తుంది మీకు. ఇగో చూడండి, జూమింగ్ చేస్తాను. అంటే ఇవి డిజైన్స్ కదా, సో చూసుకోండి. ఇగో జూమింగ్ చేశాను. చిన్న చిన్న చెక్స్, బార్డర్స్, ఇట్లా మధ్యలో బుటీస్ డిజైన్ అండ్ పైన కూడా బార్డర్ అయితే వస్తుందండి చీరకి. ఇదిగో. సో ఇదేమో మనకి straight lines with boxes style, అంటే డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇదిగో ఇట్లా boxes pattern with border style వస్తుంది. Next white.
10 చీర కొన్న వాళ్ళకి 250 రూపాయలు. అంటే ఒక్కో చీర 250.
ఓకే.
నాకు 5 కావాలి, 2 కావాలి, 3 కావాలి, 8 కావాలన్న వాళ్ళకి 300 పడుతుంది.
ఓకే, 300, 250. 10 చీరలు అయితే అంటే 2500కి 10 చీరలు అండి. ఒకటి కావాలంటే 300 రూపాయలు అయితే పడుతున్నాయి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఫ్రెష్ సారీ కలెక్షన్ అనమాట. సో కొంచెం వింటే డౌట్ రాదు, చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు, అమ్ముకునే వాళ్ళు అయితే అమ్ముకోవచ్చు. సో ఏదైనా మీ ఇష్టం. ఇచ్చి చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉందో. చక్కగా మనకి లైన్స్ లైన్స్, మళ్ళీ మధ్యలో ఆకుల డిజైన్ విత్ గోల్డ్ బుట్టి డిజైన్. నెక్స్ట్ ఇట్లా మనకి వైట్కి వచ్చేసరికి సీ గ్రీన్ కాన్సెప్ట్లో చక్కగా మంచి డిజైన్ డిఫరెంట్గా అయితే వచ్చే కలెక్షన్స్ మనకి.
ఇది ఇంత క్లోజ్.
ఓకే. సో కేరళ కుట్టి ఇంతవరకు క్లోజ్ అనమాట. సో ఈ రోజు అయితే మనకి అవే కళ్ళు కలెక్షన్స్, అవే కళ్ళుతో చూస్తూ ఉండండి ఆతృతగా. ఇంకా వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
ఆల్రెడీ అమెరికన్ జాక్ నేను అంత రేంజ్ అమ్మగలనా లేదా అనుకున్నాను.
Okay sir.
First పునాది వేసాను. ఆ పునాదికి నా కస్టమర్ లేదు.
Success.
100కి 200% పాయింట్ వేసాను. సార్ Collection చాలా ఎక్సలెంట్గా ఉంది సార్.
Okay.
ఇంకా హై రేంజ్ పెట్టినా, హై రేంజ్ పెట్టినా సరే లో రేటే ఇస్తాను.
ఓకే. అంటే కలెక్షన్ ఎంత హైగా ఉన్నా మనకి ధర ఏంటంటే అందరికీ అందుబాటులో ఇస్తారు ఎప్పుడు కూడా.
మొన్న పంపిస్తుంటే అన్న అంత నాకు వద్దన్నా, అసలు నీ గురించి ఇంకా అర్థం చేసుకోలేకపోయావు, అందరి గురించి చెప్తున్నా కానీ సమాధానం నువ్వు గురించి నువ్వు ఆలోచించలేకపోతున్నావు. ఏ అన్నాడు, ప్రైజెస్ చూడన్నాడు.
బాగుంది.
మీ గురించి ఆలోచించాక నా గురించి మర్చిపోయాను, అందుకే ఆలోచించాను.
ఓకే. <laughs>
నెంబర్ 1లో వచ్చేసి
ఓకే సార్. సో చూసేద్దామండి కలెక్షన్ వన్ మోర్ అనమాట.
అమెరికన్ జార్జెట్
అమెరికన్ జార్జెట్లోనే ఇదిగో. సో మంచిగా ఇట్లా మీకు సెల్ఫ్ ప్లెయిన్ కాకుండా బ్యాక్గ్రౌండ్.
చెప్పా కదా, 3000 పైన అమౌంట్, 3050, 3500 అమ్మాయి.
అవును.
సింగిల్ శారీ కావాలంటే 1000 రూపాయలు సార్. నా 10 కావాలంటే మాత్రం 650 రూపాయలు.
ఓకే. సో చూసారు కదా, అంటే ఆల్రెడీ మనం పోస్ట్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇందులో ఏంటంటే మంచి లైట్ క్రీమ్ కలర్లో కూడా, అంటే ఐస్ క్రీమ్ కలర్ బేస్లో కూడా అయితే వస్తున్నాయి. ఇదిగో ఇట్లా ప్లెయిన్ అండ్ ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి ఇట్లా వస్తుంది బుటీస్ డిజైన్ స్టైల్. అండ్ ఇది కూడా అంటే లైట్ కలర్ అయ్యేసరికి మీకు డిజైన్ అనేది ఇదిగో ఇది ఓకేనా, లైన్స్ వస్తుంది.
కొంచెం బోర్డర్ జాగ్రత్త చూసుకోండి.
బోర్డర్స్ మారుతున్నాయి అనమాట మనకి. ఇగో ఇదేంటంటే ఇగో ఇట్లా స్ట్రైట్ లైన్స్ వస్తుంది అండ్ ఇది బార్డర్. అసలు ఫ్యాబ్రిక్ అయితే భలే ఉందండి, నిజంగా మస్తు ఉందన్నమాట. సో మెయిన్ చెప్పేవాటికన్నా కూడా మీరు వచ్చి చూసుకుంటే ఇంక మీకే చాలా సెల్ఫ్ అంటే సాటిస్ఫాక్షన్ అయ్యి పర్చేజ్ చేసుకుంటారు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ వీడియో తీస్తున్నప్పుడు కూడా ఆల్రెడీ వచ్చారు, తీసుకెళ్లారు కస్టమర్స్ American georgette sarees. హ్యాపీగా మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు, దగ్గరలో వాళ్ళైతే చక్కగా షాప్కే రండి. వస్తే మీరు కలెక్షన్ చూసి చక్కగా మీ చేత్తో మీరు ఫీల్ అయ్యి పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగుంటాయండి ఇవన్నీ. మనకి వితౌట్ బ్లౌజే వస్తుంది. మీరు 3000 పెట్టుకున్నా కూడా దానికి బ్లౌజ్ రాదు. సరే 3500.
3500.
సో బ్లౌజ్ అయితే రాదు. ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజ్లోనే అనమాట. అమెరికన్ జార్జెట్ సారీ కలెక్షన్ అండి. హోల్సేల్ అయితే 650, రిటైల్ అయితే 1000 రూపాయలు. మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. చక్కగా మీరు వస్తే ఇంకా మీకు ఎవరు చెప్పక్కర్లేదు, మీరే చూసి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో మంచి రన్నింగ్ కలర్ అండి, లెవెండర్ స్కై బ్లూ అట్లా అంటాం కదా. సో స్వీట్ కలర్ అన్నమాట. అసలు భలే ఉన్నాయి రంగులు డిజైన్లు అయితే చక్కగా చూడండి. ఇదిగో ఇట్లా మనకి క్రాస్ క్రాస్లోనే వస్తున్నాయి ఆ లైన్స్ కూడా డిజైన్ అయితే. అలాగే బార్డర్స్ చూడండి, అదిగో డబల్ బార్డర్ కూడా ఉంది మళ్ళీ ఇందులో మనకి. జెరీ లైన్, సెల్ఫ్ కలర్, మళ్ళీ డబల్ బార్డర్ స్టైల్. ఇదేమో స్ట్రెయిట్ లైన్స్ వస్తుంది. మీకు చక్కగా సెట్ వైజ్ కావాలంటే ఒకే కలర్లో కొనుక్కోండి, లేదా కలర్స్ పెడుతున్నారు కదా చక్కగా అలా అంటే ప్రతి కలర్లో ఒక్కొక్కటి అలా అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎలా అయినా మీరు 10 చీరలు తీసుకుంటే ఒక్కొక్కటి అంటే 6500కి 10 చీరలు, లేదా ఒకటి కావాలన్నా ఇస్తారు, 1000 రూపాయలు పడుతుంది అనమాట.
ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి బాబోయ్. ఇవన్నీ కూడా మనకి మంచిగా ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. చక్కగా పూజకైనా దేనికైనా గృహప్రవేశాలు అప్పుడు ఆడపిల్లలు కట్టుకుంటే తెలుగింటి ఆడపడుచులు పసుపు రంగు కట్టుకుని పూజ చేస్తే ఆ లుక్కే వేరండి. చక్కగా మంచి ఎల్లో కలర్లో కూడా నిండుగా ఎంత బాగా, మళ్ళీ దాని మీద మయూరాలు అంటే మంచి నెమలి డిజైన్స్ అయితే హైలైట్ చేసేసారు. అండ్ అట్లాగే ఇట్లా ఫ్లోరల్ కాన్సెప్ట్ కూడా వస్తున్నాయి. సో దేనికి అదే హైలైట్ అండి. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు ఇట్లా మనకి. సో American georgette sarees భలే ట్రెండీ సారీస్, కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇంత తక్కువలో ఏముందండి ఇప్పుడు, అంటే రీసెల్లర్స్ అంటే సేల్ చేసుకోవడానికి తీసుకుంటారు. అదే మేము సేల్ చేయలేము సార్, మాకు జనరల్గా కావాలనుకుంటారా, హ్యాపీగా ఒక ఐదుగురు నలుగురు ఫ్రెండ్స్ కలిసి తీసేసుకోండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి కదా, తలా రెండేసి మూడేసి తీసుకున్నారంటే హ్యాపీగా 10 సారీస్ అయితే అయిపోతాయి. సో చక్కగా అలా కూడా అయితే మీరు కొనుక్కోవచ్చు అనమాట, మంచి మంచి ఆఫర్స్తోని. సో సరికొత్త కలెక్షన్స్ అతి తక్కువ ధరల్లో కావాలి అనుకునే వాళ్ళు చక్కగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఫోర్త్ కలర్ అండి. లైట్ మనకి చిక్కు కలర్లో అయితే వస్తుంది అనమాట. సపోటా రంగుకి లైట్ కలర్ క్రీమ్ శాండిల్ అలా అయితే ఉంది కలర్. ఇదిగో ఓకేనా. సో ఇది ఎగ్జాక్ట్ కలర్, మీకు ఇంత కలర్ చేంజ్ కూడా ఏమీ లేదు, కరెక్ట్గా వస్తున్నాయి రంగులు అయితే. డిజైన్లు అనేది మనకు ఒకటే డిజైన్ వస్తున్న కలర్లు బార్డర్లు మారుతున్నాయి చూడండి. అందుకే సార్ టైటిల్ కూడా బాగా చెప్పారు, అవే కళ్ళు అని. సో మీ కళ్ళు పెట్టుకొని అవే కళ్ళుతో, అవును అదే
అవే కళ్ళలో కూడా మన కళ్ళే చేంజ్ అవుతాయి కాబట్టి దాని టైటిల్ అందుకని పెట్టింది అవే కళ్ళు అని. ఎందుకంటే అవే కళ్ళు పెట్టి చూసుకోవాలి మనం, ఎందుకంటే మన కళ్ళే మనం మోసం చేస్తుంది. అందుకే నిదానం క్లియర్గా చూపిస్తున్నా, దాన్ని వర్ణించని అవే కళ్ళు పెట్టాను.
అదే అదిగో. సో ఇంకంతే, మనకి వీడియో స్టార్ట్ అవుద్ది, సార్ ఆటోమేటిక్గా టైటిల్ చెప్పేస్తారండి. వీడియో ముందు ఏం పెట్టాలని ఆలోచించారు, ఇంకా స్టార్ట్ నొక్కినా లేదు అప్పుడే టైటిల్ కూడా చెప్పేశారు అనమాట. సో భలే ఉన్నాయి డోలా American georgette sarees అవన్నీ కూడా మీకు.
అంతవరకు American జాకెట్ అయిపోయింది.
Okay sir. And next one more అండి, పట్టులు.
లైట్ వెయిట్ పట్టు,
ఓకే, సో లైట్ వెయిట్ పట్టు సారీస్.
డ్యామేజ్ ఏముండదు, చీర జాకెట్ వస్తుంది,
ఓకే, సో లైట్ వెయిట్ పట్టు బాగున్నాయండి చక్కగా మనకి. ఇక చూడండి డిజైన్లు అయితే చాలా డిజైన్స్, అంటే డిఫరెంట్ డిజైన్స్. ఇగో గ్యాప్ బార్డర్.
రకరకాలు వస్తాయి.
ఓకే, చక్కగా అంటే మీ ఓపిక అంతే, ఇంకా మీ ఓపిక పట్టి చూసుకుంటే కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర ఎప్పటికప్పుడు. అది కూడా ఒకటే రకం కాదు, రకరకాల చీరలు అన్నమాట. అతి తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి మనకి. అండ్ డిజైన్ కూడా చూడండి, అసలు ఆ రంగుకి ఆ కాంట్రాస్ట్ బార్డర్ కూడా భలే కనిపిస్తుంది.
ఇప్పుడు ఇలా ఇలా ఉంది కదా శారీ,
అవును, ఓకే. ఇది
1550. ఓకేనా?
ఓకే, బాక్స్.
ఓకేనా? బాగా గుర్తుంది, 1550 రూపాయలండి. ఎందుకంటే తగ్గించారు, రేటు మాత్రం తగ్గదు.
Okay sir.
ఓకేనా? ఇది తీసేస్తున్నా.
అంటే మనకి డిఫరెన్స్ చెప్తున్నారు మార్కెట్లో ఉండే మ్యాజిక్స్. మీరు కూడా నేర్చుకోండి రీసెల్లర్స్ అయితే.
ఇప్పుడు ఓకేనా? 500.
అవునా? అదిగో చూసుకోండి, అతి వెలకు అందమైన కలెక్షన్ అతి తక్కువ ధరలో అండి. కేవలం 500 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. అసలు కలర్స్ డిజైన్లు అయితే చాలా ఉన్నాయి. వావ్, చూడండి ఎంత బాగుంది గ్రీన్కి అసలు. ఆహా, భలే హైలైట్ కదా. సో వర్ణించలేని చీరలు అన్నమాట, బాగున్నాయి. కలెక్షన్ డిజైన్స్ అయితే చాలా హైలైట్గా అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా పండక్కి కలెక్షన్ అండి, నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఫ్రెష్ సారీ కలెక్షన్ 500 రూపాయలు అంటే నేను డౌట్ పడుతున్నా, మళ్ళీ తప్పు చెప్పకూడదు ఎందుకంటే ఇంకా అదే పట్టుకుంటారనమాట. సో అసలు సూపర్ అండి, 500 రూపాయల కంటే ఇంకా కళ్ళు మూసుకొని కొనుక్కి వెళ్ళిపోవచ్చు టక్క టక్క. మన ఎన్ని ఒక చీర కొనుక్కునే బదులు 3 చీరలు వేసుకెళ్ళచ్చు ఇక్కడైతే మనం. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే నిజంగా.
బాక్స్లో పెడితే 1550, బాక్స్లో పెడితే 500 రూపాయలు, 1550 రూపాయలు సేఫ్.
ఓకే, అసలు అది నిజమే.
That fresh item.
Fresh. Okay, చక్కగా మనం ఏంటంటే చీరకి వర్క్ కూడా చేపించేసుకోవచ్చు బ్లౌజ్కి. ఆ డబ్బులు కూడా వీళ్ళే ఇచ్చేస్తున్నారు అనమాట, సింపుల్ వర్క్. మరి అంతే కదా సార్, ఇప్పుడు 1550 రూపాయల చీర మీకు 500కి ఇస్తున్నారంటే 1000 రూపాయలు పెట్టి సింపుల్ వర్క్ చేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉందండి. చక్కగా కాంట్రాస్ట్ ఒక చీర అయితే లాస్ట్ ఓపెన్ చేపిస్తాను, మీరు అడిగిన అడగకపోయినా నేను అడిగేస్తాను. చూడండి దేనికి అదే ఇక్కడ డిజైన్ వైజ్ నిజంగా భలే భలే ఉన్నాయి చీరలు అయితే. అవే కళ్ళు, సో టైటిల్ కూడా అవే కళ్ళతో చూస్తున్నారు. ఇక్కడ మనకి డిజైన్లు అయితే చాలా మారుతూ ఉన్నాయి చక్కగా. కానీ ఏదైనా ఇంకా రేట్ అయితే ఒకటేనండి, రేట్ అయితే మారట్లేదు, చీరలు మారుతున్నాయి కానీ రేట్లు మట్టుకు మంచి తక్కువ.
ఇంతవరకు ఈ చీర ఓపెన్ చేయమంటారా?
ఒక్క నిమిషం సార్. అంటే అసలు మొత్తం అంటే కష్టం అండి, ఫోల్డింగ్స్ రాదు. సో ఇది ఏ చీరకి అదే హైలైట్ ఉంది, కాకపోతే ఒకటి ఓపెన్ చేయాలి. సో డైరెక్ట్ ఉన్నాను కదా, ఈ చీర అయితే తీసి ఓపెన్ చేయిస్తున్నాను.
ప్లేస్ లేదు కాబట్టి నేనే మూల కూర్చున్నాను.
ఓకే, అవునులేండి, మీకు ఆ మూలకు పెట్టేసాము చూడండి. ఆహా, భలే ఉందండి చీర అయితే. ఓకే, కాంట్రాస్ట్ పైటంచు. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా మళ్ళీ మనకి కాంట్రాస్ట్ ఇస్తున్నారండి అసలు.
అంటే ఒక్కో చీరకు ఒక్కో మోడల్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే,
అందుకే టైటిల్ కూడా పెట్టింది అవే కళ్ళు.
ఓకే, సూపర్ సార్, అసలు దేనికి అదే హైలైట్గా అయితే ఉందండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ కదా,
ఓకే సార్. సో అవే కళ్ళులోని ఇంకొక కలెక్షన్ అండి. అసలు చూస్తుంటే కళ్ళకి ప్రతిదీ నచ్చుతుంది. అతను ఏ నిమిషాన టైటిల్ పెట్టారో కానీ చూడండి, ఇగో వైట్లోని. సార్ ఇది మనకి okay fresh sari collection అండి.
fresh item
ఇవి కూడా మనకి వైట్ అంటే లైట్ కలర్ చార్ట్లోని మంచిగా అయితే వస్తున్నాయి. చూసేసండి, వన్ బై వన్ డిజైన్లు మారుతున్నాయండి బాబు. ఇదిగో అంటే ప్లెయిన్ బార్డర్ హైలైట్, లేదంటే ఇట్లా మనకి కాపర్ పింక్ జరీ 500 రూపీస్ అంట.
500. కానీ యాది చెప్పను, ఇంకా మన కస్టమర్ తెలిసిపోయింది.
ఆహా, అవునా?
మన 500కి ఇచ్చామంటే మన కస్టమర్ కూడా అబో 2000 1500 పైన ఉంటుంది అనుకుని తెలిసిపోయింది వాళ్ళకి ఇంకా.
ఓకే. సో, అందుకే చూసేసేయండి. భలే ఉంది కలెక్షన్ అయితే ఈరోజు నిజంగా దేనికి అదే హైలైట్ అండి. సో, మంచి సారీస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారా? ప్లెయినే గానీ ఇక్కడ మళ్ళీ ఇవి కూడా మారుతున్నాయి డిజైన్ రంగులు. ఇదిగో. సో, మంచి అంటే లీఫ్ కాన్సెప్ట్ డిజైన్స్ అయితే వస్తుంది. లీఫ్ ప్యాటర్న్‌లోని. టీమ్ అప్ సారీస్‌కి కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. అబ్బా! భలే ఉంది కదా! So, cream colour plain border. వైట్‌కి ఇట్లా మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇట్లాగా ట్రయాంగిల్ ప్యాటర్న్. ఇది చూడండి, వైట్ బ్యాక్‌గ్రౌండ్ మీద మనకి ఇట్లా ఫుల్ క్రాపర్ వేవ్స్ డిజైన్ అయితే ఇస్తున్నారు క్రాస్ గాను. ఇదిగో. వీటికన్నా లైట్ కలర్ అండి. వీట్ కలర్ కాంబినేషన్ అసలు భలే ఉంది. సరే, ఇవి మనకి లెంత్ ఎలా వస్తాయి?
6.5.
6.5. ఓకే. సో, 6.5 అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చక్కగా. అఫీషియల్ సారీ కలెక్షన్ మంచి లైట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకి సూపర్ అయితే ఉన్నాయి ఈ చీరలు. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్‌గా కలర్స్ మారుతున్నాయి. అబ్జర్వ్ చేయండి. వైట్ వచ్చినా కూడా ఇక్కడ కలర్స్ అటు ఇటు మారుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మనకు వీట్ కలర్‌లో అయితే ఉంది. బాగుంది కదా! సో, గోధుమ రంగు కలర్ అలా అయితే భలే హైలైట్‌గా అయితే ఉన్నాయి డిజైన్‌లు. ప్లెయిన్‌గా. సో, ఇట్లా ఇగో వైట్‌కి చక్కగా అంటే కాపర్, గోల్డ్ అలాగా ఆల్టర్‌నేట్ డిజైన్ ఇచ్చారు. ఇది మనకి బొకే స్టైల్ డిజైన్స్ అన్నమాట. ఇట్లా సర్కిల్స్ డిజైన్ చాలా డిఫరెంట్‌గా అయితే ఉందండి. సో, అసలు శ్రీకృష్ణలో భలే భలే చీరలు బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇదిగో మళ్ళీ మనకి కాపర్ ఇట్లా మనకి పింక్ కాంట్రాస్ట్ చక్కగా చిన్న గోల్డ్ లైన్ అయితే ఇస్తున్నారు. సో
ఇది ఇంతవరకు అయిపోతుంది, ఫైనల్ పడుతుంది కదా. నెక్స్ట్ మళ్ళీ రేపు కలుద్దాము.
Okay sir.
రేపు కలిసినప్పుడు చిన్నప్పుడు చిన్నపిల్లలు చెప్పిన కథలు ఒక చిన్న కథ చెప్తా, పేదరాశి పెద్దమ్మ కథ.
ఓకే. Okay sir. ఓకే.
ఆ కథలో ఎంత వినయాలు ఉన్నాయో, ఎంత సమస్యలు ఉన్నాయో, ఎన్ని తెలివితేటలు ఉన్నాయో అవి రేపు చెప్తాను.
నీతి.
అవి చెప్పేప్పుడు కూడా సూక్ష్మలోపాల చీరలో వీడియో వదులుతా.
ఓకే.
ఓకేనా?
Okay sir. తప్పకుండా.
ఇంతవరకు క్లోజు. ఒక్కసారి బయట కొంచెం డిస్ప్లే కొంచెం తీసేస్తే సరిపోయిద్ది.
Okay sir.
Next మళ్ళీ కలుగుతాను రేపు.
Okay sir. ఓకేనండి. సో, అవే కళ్ళు కలెక్షన్ ముచ్చటగా మూడో కలెక్షన్ కూడా చూసాము. ఇవైతే 500 రూపీస్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇవి కూడా మీకు ఫ్రెష్ 6 మీటర్లు అయితే ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.